రాధాకృష్ణ టైర్స్ Continental tyre dealership showroom ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. నల్గొండకు చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పట్టణ ప్రముఖులు, వ్యాపారులు విచ్చేసి షోరూం యజమాని మాదగాని శ్రీనివాస్ గౌడ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన రాధాకృష్ణ టైర్స్ కాంటినెంటల్ టైర్స్ షోరూం ప్రారంభోత్సవం శనివారం ఘనంగా జరిగింది. Continental Tyres technical customer service head Arjun Gangwal ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతర్జాతీయ స్థాయిలో పేరెన్నికగన్న కాంటినెంటల్ టైర్స్ షోరూం నల్గొండ పట్టణంలో ప్రారంభం కావడం సంతోషదాయకమని అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఈ కంపెనీ జర్మనీలో ప్రారంభమైందని, రెండు వేల పదకొండులో భారతదేశంలోకి కంపెనీ టైర్లు ప్రవేశించాయని తెలిపారు. ఫోర్ వీలర్స్లో పదమూడు ఇంచుల నుండి ఇరవై ఒక్క ఇంచుల వరకు అన్ని సైజులలో టైర్లు లభిస్తాయని తెలిపారు. మిగతా టైర్లతో పోలిస్తే కాంటినెంటల్ టైర్లకు బ్రేకింగ్ ఎఫిషియన్సీ, సేఫ్టీ, టైర్ల మన్నిక బాగుంటుందని తెలిపారు. రాధాకృష్ణ టైర్స్ కాంటినెంటల్ టైర్స్ షోరూం యజమాని మాదగాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, ప్రస్తుత ప్రపంచంలో ఫోర్ వీలర్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని, ఇలాంటి పరిస్థితుల్లో నాణ్యమైన టైర్లని నల్గొండ ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో కాంటినెంటల్ టైర్ల షోరూంను నల్గొండ పట్టణంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కాంటినెంటల్ టైర్లతో పాటు తమ షోరూంలో wheel alignment, wheel balancing, nitrogen filling, car washing సర్వీసులను అందజేస్తున్నామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Continental Tyres Telangana, Andhra Pradesh regional manager Harikrishna, area sales manager Nagender Reddy, R M T Arpit Srivastava, A S M Harikrishna, showroom manager Samudrala వెంకటేష్తో పాటు పలు రాజకీయ పార్టీల నాయకులు, ప్రముఖులు, వ్యాపారులు పాల్గొన్నారు.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హంసా తస్మై దేవాధిప్రపన్నం అయం చ బ్రహ్మణస్పతిః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం వరుణా ధ్రువం దేవో బృహస్పతిః స్వజాతవేదో భగ్నం స్వజాతవేదో భగ్నం నిరృతిం మమాపశోకుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ దీపం ప్రజ్వాల్య దీప ప్రజ్వలన ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అనితి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమానాయస్తేజో దధాతి. నీరాజన దీపం దర్శయామి. నీరాజనం శుద్ధాచమ్యం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జయ నమః పార్వతీపతయే. హర హర మహా.
ఒక్క నిమిషం అన్న. ఓకే. సరేనా? సీనన్నా భయ్యా.
So as we all know, Continental is a global multinational player now in India, and uh, we have brought this in the local market of Nalgonda. Probably over here, end consumers can also experience the world best class products in the local market. And uh, we are here to extend our services from this outlet, which we have recently opened right now. Thank you.
Continental అనేది జర్మనీ బ్రాండ్. ఇది ఎయిటీన్ సెవెంటీ వన్లో జర్మనీలో స్టార్ట్ అయింది. మన ఇండియాలోకి టూ థౌజండ్ లెవెన్లో వచ్చింది. సో ఇది కాంటినెంటల్ అనేది ప్రీమియం వెహికల్స్కి మేజర్గా ఎక్కువ వస్తుంటుంది, Benz, Audi, B M W, Land Rover. So ఈరోజు మన నల్గొండలో కూడా మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మన కాంటినెంటల్ బ్రాండెడ్ అవుట్లెట్. సో ఇక్కడ మనకు అన్ని సైజెస్లో థర్టీన్ ఇంచ్ కాంచి twenty inch, twenty one inch వరకు కూడా పెద్ద వెహికల్స్ వరకు అన్నీ అందుబాటులో ఉంటాయి. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి చాలా బెనిఫిట్స్ ఏంటంటే బ్రేకింగ్ ఎఫిషియన్సీ బాగుంటుంది అండ్ సేఫ్టీ బాగుంటుంది కస్టమర్స్కి. అదర్ బ్రాండ్స్తో కంపేర్ చేస్తే ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ బ్రేకింగ్ బెటర్గా అవుతుంది. సో అండ్ రైడింగ్ కంఫర్ట్ కానీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ టైర్ లైఫ్ కూడా కంపేర్ టు అదర్ బ్రాండ్స్ చాలా బాగా వస్తుంది.
ఈరోజు నల్లగొండ పట్టణంలో మరి రాధాకృష్ణ టైర్స్ ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంటర్నేషనల్ కంపెనీ అయినటువంటి కాంటినెంటల్ ఫోర్ వీలర్ టైర్ ఏదైతే ఉందో మరి నల్గొండ ప్రజలకు మరి నాణ్యమైనటువంటి టైర్లని అందించాలి. అదేవిధంగా ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ఫోర్ వీలర్స్ యొక్క సంఖ్య రోజు రోజు పెరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలకు మరి అందుబాటులో ఉండే విధంగా ఈ టైర్స్ని, అదేవిధంగా వీల్ అలైన్మెంట్ని మీద టైర్స్ అండ్ సర్వీస్ కూడా ఇక్కడ ప్రారంభించినాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి వాళ్ళు కూడా పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితుంది. కాబట్టి ఈ సౌకర్యాన్ని అందరూ కూడా నల్గొండ జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.